Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమును ఎలా దాటారో, దేవుడు వారికి ఎలా సహాయం చేశారో తెలుసుకుందాము. దేవుడు సర్వశక్తిమంతుడు గనక ఏదైనా చేయగలడు. దేవుడు అనేకమైన తెగుళ్ళు ఫరో మీదకి, ఐగుప్తీయుల మీదకి పంపి ఇశ్రాయేలీలను ఫరో అధికారం నుండి విడిపించిన విషయం మనకి తెలుసు. దేవుని శక్తి ముందు అవి గొప్ప విషయాలేమీ కావు. ఫరో తనను గురించి తాను ఎంతో గొప్ప రాజుగా తలంచినప్పటికీ అన్నిటినీ మించిన తన మహాశక్తిని, బలాన్ని దేవుడు ఫరో ఎదుట, ఐగుప్తీయుల ఎదుట, ఇశ్రాయేలీల ఎదుట రుజువుపరిచాడు. దేవుడు పదవ తెగులు పంపిన తరువాత ఫరో ఇశ్రాయేలీయులను ఐగుప్తు విడిచి వెళ్ళమని త్వరపెట్టాడు. తమ వస్తువులన్నిటినీ తీసుకుని ఇశ్రాయేలీలు అర్ధరాత్రి త్వరపడి ఐగుప్తు నుండి బయలుదేరారు. ఇశ్రాయేలీలందరూ పట్టణం వెలుపల సమూహముగా కూడుకుని ఉన్నారు. స్త్రీలు, పిల్లలు కలిసి వారు సుమారుగా ఇరవై లక్షల మంది ఉన్నారు. వారి వస్తువులు, గొర్రెలు, పశువులు అన్నీ కలిపి పెద్ద గుంపు ఐగుప్తు నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉంది. ఫరో దాసత్వం నుండి చివరకు బయటకు రాగలిగినందుకు ఇశ్రాయేలీలు ఎంతగానో సంతోషించారు. ఎటువైపు వెళ్ళాలి అని వారికి ఎలా తెలుస్తుంది? ఐగుప్తు నుండి వారిని వెలుపలికి నడిపించిన దేవుడు వారిని ఎలా విడిచిపెడతాడు? ప్రభువు వారి ప్రయాణానికి ఒక మార్గాన్ని ఏర్పరిచారు. పగటివేళ ప్రయాణించడానికి మేఘస్తంభమును ప్రభువు వారికి నీడగా ఇచ్చాడు. వారు దానిని వెంబడిస్తూ ప్రయాణించాలి. ఆ మేఘస్తంభంలో ప్రభువు ఉండి వారిని నడిపించసాగారు. రాత్రివేళ అది అగ్నిస్తంభంగా మారి చీకటిని పోగొట్టి వెలుగునిచ్చినట్లు వారితో దేవుడు ఉండేది. మేఘస్తంభమును అగ్నిస్తంభమును చూసినప్పుడు ప్రభువు తమతో కూడా ఉన్నాడు అని ఇశ్రాయేలీలు ధైర్యాన్ని పొందేవారు. ఆ తరువాత ఫరో మనసులో ఒక కొత్త ఆలోచన మొదలైంది. తన సేవలో బానిసలుగా ఉండకుండా ఇశ్రాయేలీలను పంపేసినందుకు ఎంతగానో బాధపడ్డాడు. తమకు పనిచేయడానికి ఇప్పుడు ఎవరూ లేరు. ఇశ్రాయేలీలు తమ దాసత్వం కింద ఉన్నవారు కనుక వారిని కనుగొని తరిమి పట్టుకొని బలవంతంగా తిరిగి తీసుకుని రావాలి అని నిర్ణయించుకున్నాడు. దేవుని అద్భుతమైన కార్యాలు, సూచక క్రియలు చూసిన తర్వాత కూడా ఫరో హృదయము ఇంకా కఠినంగానే ఉండడం ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
వెంటనే ఫరో తన సైన్యాధిపతులను సమకూర్చుకున్నాడు. అతను ఆరు వందల గుర్రపు రథములను, గుర్రపు రౌతులను, తన జనులను తీసుకుని వారిని తరమడానికి బయలుదేరాడు. వారు వేగముగా ఇశ్రాయేలీలు ప్రయాణం చేస్తున్న దారిలో ముందుకు వెళ్తూ వారిని వెంబడించారు. ఇశ్రాయేలీలను ఎలాగైనా ఐగుప్తుకి తీసుకుని రావడానికి ఫరో ప్రయత్నిస్తున్నాడు. ఇశ్రాయేలీలు మేఘస్తంభం ద్వారా నడిపించబడిన ఎర్ర సముద్రం దగ్గరికి చేరుకున్నారు. ఇశ్రాయేలీలు తమ వెంట వచ్చుచున్న ఫరో రథములను, రౌతులను, ఐగుప్తీయులను చూసి ఎంతగానో భయపడిపోయారు. వారు తమను పట్టుకొనడానికి వస్తున్నారు అని ఇశ్రాయేలీలు గ్రహించారు. వాళ్ళు ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు. వారు రెండు పక్కల పర్వతములు, అరణ్యము, ఎదుట ఎర్ర సముద్రము, వెనుక ఐగుప్తీయులతో చిక్కుకుపోయారు. వారికి తప్పించుకోవడానికి మార్గము కూడా లేదు. అప్పుడు ఏం చేయాలి? వారు దేవునికి మొరపెట్టారు. కానీ కొందరు మోషేపై సనగడము మొదలుపెట్టారు. వారు మోషేను, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చంపడానికి మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించినట్లు ఇలా చేయడం న్యాయమా అని ప్రశ్నించారు. అప్పుడు మోషే వారితో, భయపడకుడి, ప్రభువు మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరకనే నిలుచుండి చూడడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు అని వారిని ధైర్యపరిచాడు. ప్రభువు వారి పక్షమున యుద్ధము చేయబోతున్నాడు కనుక వారు మౌనముగా ఆయన కార్యాలు చూడాలి అని మోషే వారికి తెలిపాడు. దేవుడు మోషే చేయవలసిన పనిని మోషేకు వివరించాడు. ఎర్ర సముద్రము రెండుగా చేసి ఇశ్రాయేలీలను దాటించమని దేవుడు మోషేతో చెప్పాడు. అప్పుడు అందరూ తనను మహిమపరుస్తారు అని కూడా చెప్పాడు. కాని ఐగుప్తీయులు తమను పట్టుకోనడానికి ముందే ఇశ్రాయేలీలు ఎలా సముద్రమును దాటగలరు? ఫరో రథములు ఎంతో వేగంగా వస్తూ ఉన్నాయి కనుక త్వరలో వారిని కలుసుకుంటారు. దేవుడు ఏ విధముగా వారిని ఈ ప్రమాదం నుండి తప్పించగలడు? దేవుడు అక్కడే గొప్ప అద్భుతాన్ని చేశాడు. ఇశ్రాయేలీలకు ముందుగా నడుచుచున్న మేఘస్తంభము వెనుకకు పోయి వారిని ఐగుప్తీయుల మధ్య అడ్డుగా నిలిచింది. ఆ మేఘము ఐగుప్తీయులకు చీకటిని కలగజేసింది గాని ఇశ్రాయేలీలకు అగ్నిస్తంభముగా ఉండి వెలుగును ఇచ్చింది. ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలీలను సమీపించలేకపోయారు. ఆ సముద్రమును దాటుటకు వారికి వెలుగు అవసరమై ఉన్నది అని దేవునికి తెలుసు. మోషే దేవుని మాట చొప్పున తన చేతిలోని కర్రని ఎత్తి సముద్రము వైపు చాపాడు. అప్పుడు ప్రభువు ఆ రాత్రి అంతా బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేశాడు. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచి వెళ్ళిపోయారు. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కల గోడ వలె నిలిచాయి. వారు నడుస్తున్నప్పుడు వారి కాళ్లకు నీరు కూడా తగలలేదు. ఎంత అద్భుతమైన విషయమో కదూ!
సమస్తమును సృష్టించిన దేవుడు మాత్రమే అటువంటి గొప్ప కార్యాలను చేయగలడు. ఆ రాత్రంతయు ఇశ్రాయేలీయులు తమ పశువులతో కలిసి ప్రయాణం చేశారు. అయితే వేకువజామున ప్రభువు ఐగుప్తీయులను ఇశ్రాయేలీలకు నడుమ ఉంచిన మేఘస్తంభమును తొలగించాడు. జరుగుతున్న దానిని చూసినప్పటికీ ఫరో, అతని సేవకులు వారిని తరమడం మాత్రం మానలేదు. వారు అలాగే తరుముతూ సముద్రం మధ్యకు చేరుకున్నారు. అప్పుడు దేవుడు వారిని కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేశారు. వారు బహు కష్టపడి ఆ రథములను తోలసాగారు. అప్పుడు వారు దేవుడు తమకు చేయుచున్న దానిని గ్రహించి అక్కడ నుండి పారిపోవడానికి ప్రయత్నించసాగారు. ఇశ్రాయేలీల దేవుడు తమకు విరోధముగా కార్యాలు జరిగిస్తున్నాడు అని అర్థం చేసుకున్నారు. అప్పుడు ఐగుప్తీయుల మీదకి, వారి రథముల మీదకి, వారి రౌతుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద చేయి చాపమని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. మోషే ఆ విధముగా చేసిన వెంటనే సముద్రము బహుబలముగా తిరిగి పొర్లింది కనుక ఐగుప్తీయులు వెనుకకు వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ ప్రభువు సముద్రం మధ్యన వారినందరినీ నాశనం చేశాడు. వారిలో ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో బయటపడలేదు. దేవుడు వారికి గొప్ప పాఠాన్ని కూడా నేర్పించారు. కానీ అది నెరవేర్చుకోవడానికి వారు ఎంతో నష్టపోవాల్సి వచ్చింది. తమ శత్రువులు నీటిలో మునిగి చనిపోవడం చూసిన ఇశ్రాయేలీయులు ఏమి తలంచి ఉండొచ్చు? దుష్టుడైన ఫరో ఇక తమను శ్రమ పెట్టడులే, దేవుడే గొప్ప అద్భుతము జరిగించి తమను విడిపించాడు అని వారికి ఖచ్చితంగా తెలుసు కనుక వారెంతో కృతజ్ఞతతో నిండిపోయారు. తమ ఎడల దేవుడు చూపిన కృపను, ఆయన గొప్పతనాన్ని కీర్తిస్తూ వారు ఒక స్తుతిగీతాన్ని పాడసాగారు. మోషే అక్క మిర్యాము స్త్రీలందరూ నాట్యం చేయుచుండగా తంబుర వాయించుచు ముందుండి వారిని నడిపించింది. ఇశ్రాయేలీలు అందరి జీవితాలలో అది ఎంతో సంతోషకరమైన దినము. శత్రువుల చేతి నుండి దేవుడు తనను విడిపించాడు కనుక ఇక మీదట వారికి భయపడవలసిన అవసరమే లేదు. ఎన్నడూ జరగనటువంటి ఒక గొప్ప అద్భుతం దేవుడు జరిగించినట్లు అక్కడ కనబడుతుంది. ఫరోను అతని సైన్యమును నీటిలో ముంచివేయడం ద్వారా దేవుడు తన మహాశక్తిని కనుబరిచాడు. గొప్ప గాలి విసరచేసి సముద్రమును రెండు పాయలుగా చేయడం ప్రభువుకు అసాధ్యం కాదు. సమస్తాన్ని ఆయనే సృజించి తన స్వాధీనంలో ఉంచుకుని ఉన్నాడు. తన మహాశక్తితో ఎర్ర సముద్రమును రెండుగా విభజించిన దేవుడు అదే రీతిగా మన పాపములను క్షమించాలనని పూర్తిగా మార్చగలడు. దేవుడు మన జీవితాలలో ఉన్న యెడల మనము భయపడవలసిన అవసరమే లేదు. ఆయన ఎల్లప్పుడూ మనతో కూడా ఉండి తప్పక మనలను పరలోకానికి చేర్చగలడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.